భారత గడ్డపైన టీమిండియా వెస్టిండీస్తో జరిగిన మొదటి టెస్ట్ మ్యాచ్ను ఘనంగా ప్రారంభించింది. రెండు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ను భారత జట్టు స్వదేశంలోనే వెస్టిండీస్తో ఆడడానికి ఇప్పటికే మొదటి టెస్ట్ మ్యాచ్ను గెలిచి మంచిగా ఘనంగా ప్రారంభించింది విజయంతో. వెస్టిండీస్తో అహ్మదాబాద్ వేదికగా శనివారం ముగిసిన తొలి టెస్ట్లో సమిష్టిగా రాణించిన టీమిండియా ఇక ఇన్నింగ్స్ నూట నలభై పరుగుల భారీ తేడాతో విజయం సాధించింది. ఈ గెలుపుతో రెండు టెస్టుల సిరీస్లో ఒకటి సున్నాతో ఆధిక్యంలో నిలిచింది. అయితే రెండు వందల ఎనభై ఆరు పరుగుల భారీ లోడ్తో రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన వెస్టిండీస్ నలభై ఐదు పాయింట్ ఒక ఓవర్లో నూట నలభై ఆరు పరుగులకి కుప్పకూలి భారీ పరాజయాన్ని మూటకట్టుకుంది. అయితే అలిక్ అదనాజే ముప్పై ఎనిమిది పరుగులు, అలాగే జస్టిన్ గ్రీవ్స్ ఇరవై ఐదు పరుగులు మాత్రమే టాప్ స్కోరర్గా నిలిచారు. ఇక భారత బౌలర్లలో సిరాజ్ మూడు, జడేజా అయితే ఏకంగా నాలుగు కీలకమైన వికెట్లు పడగొట్టాడు. కుల్దీప్ యాదవ్ రెండు వికెట్లు తీగా సుందర్ ఒక వికెట్ దక్కింది. పూర్తిగా ఏకపక్షంగా సాగింది ఈ మ్యాచ్ అంతా కూడా. వెస్టిండీస్ కనీసం పోటీ కూడా ఇవ్వలేకపోయింది. అసలు మన జట్టు కూడా ఆల్రౌండ్ ప్రదర్శనతో దుమ్మురేపింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన వెస్టిండీస్ తొలి ఇన్నింగ్స్లో నలభై నాలుగు పాయింట్ ఒక ఓవర్లో నూట అరవై రెండు పరుగులకు ఆల్అౌట్ అయింది. జస్టిన్ గ్రీవ్స్ అలాగే షాయ్ హోప్, రోస్టన్ చేస్ వీళ్ళు కొద్దిగా ముప్పై రెండు ఇరవై ఆరు అంటూ ఒక మాదిరి స్కోర్లు చేశారు. కానీ సిరాజ్ నాలుగు వికెట్లు, బుమ్రా మూడు వికెట్లు, కుల్దీప్ రెండు వికెట్లతో ఇక వాళ్ళ పతనాన్ని శాసించారు. అనంతరం భారత్ తొలి ఇన్నింగ్స్లో గనక మనం చూసినట్టయితే నూట ఇరవై ఎనిమిది ఓవర్లో నాలుగు వందల నలభై ఎనిమిది పరుగులు చేసింది, ఐదు వికెట్లు కోల్పోయి అక్కడే డిక్లేర్ కూడా చేసేసింది. కేఎల్ రాహుల్ వంద పరుగులు, ధ్రువ్ జురేల్ సెంచరీతో అంటే నూట ఇరవై ఐదు పరుగులతో, జడేజా నూట నాలుగు పరుగులతో సెంచరీలతో సత్తా చాటారు. కెప్టెన్ శుభ్మన్ గిల్ అయితే హాఫ్ సెంచరీతో రాణించాడు. ఇక వెస్టిండీస్ బౌలర్లలో రోస్టన్ చేజ్ రెండు వికెట్లు పడగొట్టగా జేసన్ సీల్స్, వారికాన్, పీర్ తలో ఒక వికెట్ తీశారనమాట. ఇక ఆ క్రమంలో మన భారత జట్టుకు భారీ ఆధిక్యత రావడంతో ఈ మొదటి టెస్ట్ మ్యాచ్ని గెలిచింది. ఇక రెండో టెస్ట్ మ్యాచ్ కనుక మన భారత్ గెలిస్తే డబ్ల్యూటీసీ పాయింట్ల పట్టికలో చాలా అంటే చాలా ముందుకు వెళ్తుంది అనమాట. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching.